శివాయ నమః. ఆది దంపతులు సర్వలోకాలకి సర్వదేవతలకి ఆదర్శ దంపతులైనటువంటి లక్ష్మీ శ్రీమన్నారాయణమూర్తికి, శివపార్వతులకు, బ్రహ్మ సరస్వతి దేవతలకు వారికి సాష్టాంగ దండ ప్రణామములు, నమస్సులు నమస్కరిస్తున్నాను. మాకు పెట్టడం కూడా ఈరోజు పుణ్య దంపతులు, ఆది దంపతులు, మానవులకే కాదు దేవతలు మొత్తానికి వాళ్ళు ఆదర్శ దంపతులు. మానవులకి ఎవరు ఆదర్శ దంపతులు అంటే సీతారాములు. మనం ఏమంటాం, ఆది దంపతులైన శివపార్వతులకు ఆదర్శ దంపతులైన సీతారాములు, దేవతలందరికీ ఆదర్శ దంపతులు వాళ్ళు.
సీతారాములు.
సీతారాములు మానవులకు ఆదర్శ దంపతులు. ఎందుకంటే మానవుడు ఎట్లా జీవించాలో మనకి చాటి చెప్పి అలా నడుచుకోవటం కోసం చెప్పినట్టు వచ్చినటువంటి అవతారాల్లో మన సీతారాముల అవతారం కుటుంబానికి, రాజనీతికి, క్షత్రియ ధర్మాలకి, వీటన్నింటికి మనకి వారు ప్రతీకగా ఉండేవారు ఉంటారు. కాబట్టి అట్లాగే మరి ఈరోజు యజ్ఞం యొక్క చాతుర్మాస దీక్ష కార్యక్రమాలు ఇవన్నీ కూడా భక్తిలో భాగాలు. మనకి కర్మ, భక్తి, జ్ఞానం ఈ మూడు శ్రీకృష్ణ భగవానుని యొక్క ముఖపద్మం నుంచి రాలు జాలువారినటువంటి భగవద్గీత మనకేం బోధిస్తుందంటే సత్కర్మ, శుద్ధ భక్తి, పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందాలయా మానవుడు అని అని చెప్పి మనకి చెప్పడం జరుగుతుంది. అది మనకు పూర్వం సృష్టి ఆది నుంచి కూడా మనకి యొక్క కార్యక్రమాలు అనేవి దైవికమైనటువంటి కార్యక్రమాలు మనకి ఉన్నాయి. సృష్టి ఆదిలో సప్త ఋషులందరూ కూడా బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి ఆయన్ని, నాయన మాకు మా మా మానవ లోకంలో ఈ మానవులంతా తరించాలి అంటే మాకు ఒక గొప్ప పుణ్యస్థలం ఏదైనా ఒకటి మాకు చూపించండి, ఆ యొక్క స్థలంలో మాకు ఈ యొక్క దైవ యజ్ఞాలు కావచ్చు, కార్యక్రమాలన్నీ కూడా మేము చేసుకుంటాము అని చెప్తే, అప్పుడు సప్త ఋషులు వాళ్ళందరూ వెళ్ళి అడిగిన తర్వాత బ్రహ్మదేవుడు చేసిన ఏం చేశారంటే ఆయన ఒక దర్భపుల్ల తీసుకొని దాన్ని ఇసిరారట. ఈ దర్భపుల్ల ఎక్కడైతే పడుతుందో, ఎక్కడైతే నిలుస్తుందో అది మీరు పుణ్యస్థలంగా, యజ్ఞస్థలంగా, అది ఒక పవిత్ర స్థలంగా మీరు భావించండి, అక్కడ అన్ని కార్యక్రమాలు దైవికమైన కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు అని అని చెప్పి బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞ మేరకి ఆయన దర్భపుల్లను తీసుకొని అలా విసిరితే అది సత్యలోకం నుంచి భూలోకంలోకి వచ్చి మనకి నైమిషారణ్యం, నైమిషారణ్యంలో అక్కడ ఆ పుల్ల దిగటం జరిగింది. అలా వచ్చిన తర్వాత మనకి ఆ నైమిషారణ్యం ఈరోజు ఒక గొప్ప పుణ్యస్థలంగా అది ఉత్తరప్రదేశ్లో ఉంది. మీ అందరికీ నైమిషారణ్యం అంటే మనకి ఉత్తర భారతం మనకి సహజంగా ఇప్పుడు మన కృష్ణుని యొక్క రామ రామ మందిరాలు, మన కాశీ క్షేత్రం ఇవన్నీ వెళ్ళినప్పుడు మనం అక్కడికి చూస్తూ ఉంటాం. అక్కడ గొప్ప స్థలంగా ఎలా ఉంటుందంటే ఆ స్థలం ఎప్పుడు ప్రకృతి రమణీయతతో మూడు వందల అరవై ఐదు రోజులు నీటి కొలను ఫుల్లుగా ఉంటాయి. ఎప్పుడు ఆహ్లాదకరమైనటువంటి చెట్లు, వాతావరణం అదంతా కూడా ఉంటూ ఉంటే అక్కడ మనకి యొక్క కృతయుగంలో మనకి ఫస్ట్ మొదలుపెట్టింది ఏమిటి, తపస్సులు చేసేవాళ్ళు.
తపస్సులు చేసుకుంటూ ఆ తర్వాత తపస్సులు కొన్నాళ్ళు తపస్సు చేయటం అంటే ఏమిటి? స్వామి యొక్క శ్రీమన్నారాయణ యొక్క నామమంత్రం, శివదేవుని యొక్క మహామంత్రం, అమ్మవారి యొక్క శ్రీమాత్రే నామం ఒకటి, ఇట్లా అనేక రకమైన దేవతా నామాలతో నామాన్ని తపస్సుగా భావించి నామాన్ని ద్వారానే ఈ యొక్క ఇప్పుడు మన విష్ణుమూర్తి వైకుంఠం మనం పోగలమా? కానీ నామాన్ని పట్టుకుంటే ఆయనే వస్తాడు మన దగ్గరికి. అందుకని అట్లా వచ్చారని మనకి ధ్రువుడు ఆరు సంవత్సరాలు ధ్రువుడు, ఎనిమిది సంవత్సరాలు ప్రహ్లాదుడు, పన్నెండు సంవత్సరాలు నచికేతుడు, ఇట్లా మా మా పదహారు సంవత్సరాలు మార్కండేయుడు, వీళ్ళంతా అతి చిన్న వయసులో నామము ద్వారా హరిహరులు ఇద్దరిని వారు వారి యొక్క దర్శనాన్ని పొంది వారు మృత్యువుని జయించారు, చిరంజీవత్వాన్ని కూడా పొందారు. అలా మనకి అక్కడ నైమిషారణ్యంలో మనకు అనేక రకమైనటువంటి ఆ కృతయుగం అంతా కూడా తపస్సులు చేశారు. ఆ తర్వాత త్రేతాయుగం వచ్చిన తర్వాత మనకి తపస్సుల కంటే యజ్ఞం బాగుంటుందని చెప్పి యజ్ఞ కార్యక్రమాలని రూపకల్పన చేశారు. ఈ యజ్ఞాలు కూడా మనకి ఎందుకంటే ఇప్పుడు అంత కల్తీ కలుస్తుంది, కానీ లేకపోతే యజ్ఞం ప్రకారం కరెక్ట్గా జరిగితే ఏ యజ్ఞం మనకి రకరకాల యజ్ఞాలు ఉన్నాయి, ఒక్కొక్క యజ్ఞానికి ఒక్కొక్క ఫలం ఉన్నది. మనకి మనకి రామ రామ లక్ష్మణుల జననానికి పుత్రకామేష్టి యాగం ఉన్నది. పుత్రకామేష్టి యాగం చేయాలంటే మరి చేస్తే సంతానం కలిగింది. అట్లా నువ్వు ఏది చేస్తే దానికి ఫలం ఉన్నది. కాకపోతే ఈరోజు అంత ఏకాగ్రతగా చేయించేటువంటి అర్చకత్వం, అట్లా చేసేటువంటి మనోబలం, అలాగే దానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు, ఇవన్నీ కూడా కల్తీ కావటం వల్ల మనం ఒక యంత్రం లాగా యాంత్రికంగా జరిగిపోతా ఉంది కార్యక్రమం అంతా. కానీ మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే యజ్ఞం అనేది చాలా గొప్పది. దాన్ని యజ్ఞం ద్వారా కూడా దైవాన్ని మనం దర్శించవచ్చు, దైవాన్ని చేరుకోవచ్చు, దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు అని మనకి సృష్టి ఆది నుంచి ఇవన్నీ మనకున్న సనాతన ధర్మం అంటే అదే అర్థం. సనాతనం అంటే ఇప్పుడు మొదలైంది కాదు, ఎప్పుడో ఎక్కడో మొదలైనటువంటిది అని అని మహాత్ములంతా మనకి సూచిస్తా ఉన్నారు. చిన్నోడా పద్నాలుగో లైన్ అక్కడ స్టేట్ బ్యాంక్ ఉంటుంది చూసినా ఎంట్రన్స్లో. ఇంకొద్ది ఇంకొద్ది ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ అంబేద్కర్ బొమ్మ ఉంటుంది.
పద్నాలుగు అడగమని అడగమని.
దాటాలి, ఇంకొద్దిగా దాటినాక అటుకుంది అంబేద్కర్ బొమ్మ ఉంది.
మసీదు లైన్ అంటే ఎవరైనా చెప్తారు.
అంబేద్కర్ బొమ్మ దాటినాక పక్క లైన్.
వచ్చిన తర్వాత ఇటు కిందకి ఉత్తరం వైపు చూడండి, లైన్ కనపడుతుంటది. అమ్మాయి వాళ్ళు బయట నిలబడతారులే.
మసీద్ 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 అని చెప్పండి.
ఈ ఫోన్ తీసుకుంటుంది, అడ్రస్ చెప్పమ్మా మన వీడియో
అంబేద్కర్ పక్క లైన్.
సత్సంగంలో ఉన్నారు.
అక్కడ పైన నిలబడి మాట్లాడు, కనపడతారు మన వాళ్ళు.
అంబేద్కర్ పక్క లైన్.
ఇప్పుడు ఈడేనా చిన్నోడేనా?
మసీద్ లైన్ అంటే మసీదేనా?
నువ్వు పోతే సరిపోయి.
అట్లా మనకి కృతయుగం అలా నడిచింది. త్రేతాయుగంలో మనకి యజ్ఞాలు ఇవన్నీ బాగా ప్రారంభమయ్యి అక్కడ నైమిషారణ్యమే మనకి మెయిన్ అసలు ఈ యొక్క ఈ యొక్క ఆధ్యాత్మిక మొదలు అనేది అక్కడే మొదలైంది మనకి ఎక్కువగా అనేక చోట్ల మొదలైంది, అది మనకు ప్రామాణికమైంది. ఆ తర్వాత మనకు ద్వాపర యుగంలో వచ్చినటువంటి వేదవ్యాస భగవానుడు అక్కడే ఆయన ఆయన జన్మించింది నేపాల్లో అయినప్పటికీ అప్పుడు అంతా మన అంతా ఉమ్మడిగా ఉండేది కదా. ఆ తర్వాత ఆయన ప్రయాణం, ఆయన తపస్సులు, ఆయన యొక్క విద్యాభ్యాసం, ఆయన మొత్తం కూడా మనకి నైమిషారణ్యంలోనే ఆయన జీవితం మొత్తం అక్కడే తరించడం జరిగింది. అందులో ఆయన అనేక రకమైన సిందరవందరగా ఉన్నటువంటి వేదాలన్నింటినీ, అంతకుముందు విడివిడిగా రకరకాలుగా ఉన్న వేదాలు అప్పటికే మూడుగా ఉన్నాయి. వేదాత్రయం అనేవాడు. వేదాలు మూడింటిని విభజన చేసి నాలుగుగా మార్చి చతుర్వేద నాలుగు వేదాలుగా చేయటం జరిగింది. నలుగురు శిష్యులకు తయారు చేసి ఆ వేదాల్లో అంతకుముందు అన్ని కలగప్పులగంగా ఉన్నాయి. దానిని మంత్రబద్ధమైనది ఒకటి, సంగీతబద్ధమైనది ఒకటి, ఇట్లా కార్యక్రమాలు మనకి వివాహ కార్యక్రమాలకు ఏం వాడాలి, పిండ ప్రదానాలు అయితే ఏం వాడాలి, స్వాహాకి స్వదాకి తేడాలు ఏమిటి, ఇవన్నీ మనకి వేదవ్యాస మహర్షి మనకి మూలగని ఆయన జ్ఞానంలో ఆయన అన్ని రకాలుగా విభజన చేసి మనకు అనేక రకాలుగా శాఖలుగా విభజించారు.
తెలియచెప్పారు.
అక్కడే నైమిషారణ్యంలో జరిగింది ఇదంతా. ఆ తర్వాత ఇవన్నీ చేసి తర్వాత పురాణాలన్నీ కూడా ఆయన మొగప అంటే పురాణాలు అంతకు ముందు ఉన్నాయి, కానీ ఆయన అన్నింటినీ ఆయన మళ్ళీ ఆయన యొక్క కలం చేత సృజించడం జరిగింది. అందుకనే మనకి వ్యాసుని యొక్క ఏ పురాణమైనా తీయగానే తీ తీయగానే మనకు మొదలయ్యేది ఏమిటి, వ్యాసుని యొక్క ప్రణీతం అని రాసి ఉంటుంది. అంటే వ్యాసుని యొక్క రాయటం జరిగింది అని ఉంటుంది. అలాగే వ్యాసుడు అలాగే సూత మహర్షి యొక్క ముఖపద్మం నుంచి ఆయన యొక్క బోధ ద్వారా లోకమంతా కూడా తరించింది. వ్యాసుడిని యొక్క కలము ద్వారా, సూత మహర్షి యొక్క మరి ప్రవచనం ద్వారా ఋషులందరూ కూడా తరించేవాడు. శౌనకాది మహర్షులు అంటే, శౌనక మహర్షి అంటే ఆయన పదివేల మంది శిష్యులు కలిగినటువంటి వాడు. ఆయన ఎప్పుడు ఇలాంటి యజ్ఞాలు పెడతా ఉండేవారు. యజ్ఞాలు పెట్టి అక్కడ ఆ సాధకులందరూ, అక్కడ సత్యాన్వేషకులందరూ అక్కడ ఒక చోట చేరితే వారికి కావాల్సినటువంటి అన్ని వసతులు సమకూర్చి, ఉదయం మనం కనుక ఈరోజు రాగానే ముందు గణపతి పూజ, లక్ష్మీ అమ్మవారి పూజ, తర్వాత మహాత్ములు శివపరమాత్మ వీళ్ళందరినీ కూడా మనం ఆవాహన చేసుకొని వారికి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి పూజా కైంకర్యాలు పూర్తయిన తర్వాత తర్వాత మళ్ళీ యజ్ఞం చేసుకొని, యజ్ఞం తర్వాత ఇప్పుడు మళ్ళీ కాస్త ప్రవచనం చెప్పుకొని, మళ్ళీ నాలుగింటికి మళ్ళీ రెండింటికి కాస్త అన్నప్రసాదం స్వీకరించి, ఆ తర్వాత మళ్ళీ కాసేపు నామ సంకీర్తన. ఎందుకంటే సంకీర్తనకి రేత్రి లేదు పగులు లేదు, దానికి అసలు కాలం కాలాతీతంగా చేయొచ్చు. కానీ సత్సంగాలు ఎప్పుడూ కూడా మనసు చాలా ఏకాగ్రతగా ఉండాలి, మనసు యాక్టివ్గా ఉండాలి. అన్నం తిన్న తర్వాత చెబుతా అంటే మనసుకు నిద్ర వస్తుంది. అందుకని సత్సంగానికి చాలా విలువ ఉండాలి. సంకీర్తన అనేది ఎప్పుడైనా చేయొచ్చు, నామస్మరణ అలా చేస్తూ ఉంటారు కాబట్టి అలా అక్కడ కూడా అలా జరిగే కార్యక్రమాలన్నీ మనం పూర్వం అలా జరుగుతున్న సందర్భంలో ఈ వేదవ్యాస మహర్షి అట్లా కార్యక్రమాలన్నీ కూడా ఆయన రూపకల్పన చేసి నడిపిస్తా అట్లా పురాణాలు మనకు పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి. పురాణాలు అంటే ఏమిటి? పురాణం అంటే పురాతనమైనవి, ప్రాచీనమైనవి. అంటే అంత సృష్టి ఆది క్రమం నుంచి వచ్చినటువంటి మన పురాణాలన్నీ ఎలా ఉంటాయి అంటే దేవతల యొక్క చరిత్రలు అందులో పొందుపరిచి ఉంటాయి. అంటే వాళ్ళందరూ కూడా నడియాడినటువంటి చరిత్ర అంతా కూడా అందులో పొందుపరిచి ఉంటుంది. ఈ తర్వాత రామాయణం, భారతం వీటిని ఇతిహాసాలు అంటారు. ఇతిహాసం అంటే ఏమిటి? ఇతి అంటే ఇక్కడ ఇలా జరిగింది, రాముడు ఇది ఇలా ఉన్నాడు, రావణాసురుడు అలా ఉన్నాడు, ఇద్దరు దైవం యొక్క సంతానమే. ఇద్దరు మనం మనం ఇప్పుడు మంచివాడు చెడ్డవాడు అంతా కూడా మసీద్
నిన్న కాదు, మైక్ అవుతుంది.
حي على الفلاح، حي على الفلاح. الله أكبر، الله أكبر، لا إله إلا الله.
ఏంది కరెంట్ పొద్దున్న నుంచి లేదు.
الله أكبر.
కరెంట్ లేదండి
మరి వాళ్ళు
అట్లా.
ఆ?
అది వాళ్ళు మైకు బ్యాటరీలో వచ్చి ఉంటుంది. ఇది మన సంస్కారం. అది ఎందుకంటే మన లెక్కల ప్రకారం అంతా దైవం ఒకటే, అందరూ చెప్పే మతాలు ఒకటే, కానీ దాన్ని మనం సంపూర్ణంగా ఆచరించగలుగుతాం. మన హైందవ మతానికి ఇతరుల మతానికి ప్రపంచానికి మనకున్న తేడా ఏంటంటే ఏకత్వంలో భిన్నత్వం, భిన్నత్వం ఏకత్వం, అదే భారతీయ తత్వం. అంటే చెట్టులోను పుట్టలోను రాయిలోను రప్పలోను మసీదులోను చర్చిలోను అంతటా మనం దైవాన్ని, మనం ఆరాధించే దైవాన్ని చూడగలం. అది మన ఆత్మలో ఉన్నది, మన ఆత్మే మనమై ఉన్నామని మనం చెప్పగలుగుతాం, మనం చూడగలుగుతాం. దాన్ని విడిగా మనం చూడం. అందుకనే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి. ఎందుకంటే ఆధ్యాత్మిక విధానం, భక్తి విధానం, సత్కర్మల విధానం, దైవ జ్ఞానాన్ని పొందాలంటే ఎలా? దైవం అంటే దేవుడు అంటే అత ఇతరులు చెప్పినట్టు ఆయన ఆడో సృష్టించి ఆడో లేడు. మనకి ద్వైతం, విశిష్ట అద్వైతం, అద్వైతం అని మూడు రకాలుగా ఉంటుంది. అంటే దైవం అనేది మనం సృష్టించింది, కానీ మనం విడిగా ఉన్నది. మనల్ని అంటిపెట్టుకోనున్నా మనకు విడిగా ఉన్నది, కానీ ఆయన వల్ల ఇదంతా జరిగింది అనేది ఒకటి. ఆయన విడిగా ఉంటాం కాదు, ఆయన మనలోనే ఉన్నాడు, మనంగానే ఉన్నాడు ఆయన అని చెప్పి అంతా కూడా నడిపించేది ఆయనే అనేది ఒకటి. ఆ తర్వాత దాన్ని విశిష్ట అద్వైతం అంటారు. అద్వైతం అంటే ఆయన లేడు, ఉన్నది ఒకటే, అది నేనుగానే ఉన్నా, నేను ఆయనగానే ఉన్నా, ఆయన నేనుగానే ఉన్నా, నేను అంతా ఆయనగానే ఉన్నా అని చెప్పేది అద్వైత జ్ఞానం అంటారు. అద్వైత జ్ఞానానికి చేరువైనప్పుడు ఎటు చూసినా అంత తన స్వరూపం కనపడదు, కానీ తనకి ఇతరులకు వే వేరుగా కనపడదు. అందుకని మనం ఆ మైకనైనా మనం గౌరవించుకోవాల్సిందే. మనకి వాళ్ళకి సమయం ముఖ్యం, ఈ టైం అంటే టయానికి, కానీ మనకి సందర్భం ముఖ్యం. మన సందర్భాన్ని బట్టి ఎక్కువ తీసుకొని ఆయా సందర్భాన్ని బట్టి ఎట్లా నడుచుకోవాలి. మనకు ధర్మం చాలా ప్రధానమైంది. ఇట్లా మనకి సాగిపోతూ ఉంటుంది. అందుకంటే ముఖ్యంగా మనకి ఇక్కడ ఇందాక మనం ఈ నైమిశారణ్యంలో వేదవ్యాస భగవానుడే ఇట్లా మనకి యజ్ఞాలు ఇవన్నీ పెట్టి, ఆ తర్వాత ఈ శౌనకాది మహర్షులు వీళ్ళందరూ కూడా ఈ చాతుర్మాస దీక్షలు అనేవి బాగా పెట్టేవారు.
చాతుర్మాస దీక్ష ఏమిటి, దీనివల్ల ఉపయోగం అంటే ఇందాక మన గురువుగారు తెలియజేయడం జరిగింది. ఎప్పుడు ఆషాఢ మాసంలో మొదలవుద్ది. ఆషాఢ మాసం ఎలా ఉంటుంది ప్రకృతి అంటే అప్పుడే వర్షాలు పడి చెట్లు వాతావరణం మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉండి ప్రకృతి అంతా కూడా హాయిగా చైతన్యం ఉట్టిపడుతున్నట్టుగా ఉంటుంది.
అవును.
అదే మనం ఎండాకాలం చేసామనుకోండి, మన పండగలన్నీ ఎంత గొప్పగా ఉంటాయి అంటే అసలు ఒక్కొక్క దాన్ని అర్థమయ్యే కొంది మనసు పులకరించిపోతుంది. నాకైతే మా మహాత్ములు ఎంత గొప్పగా తయారు చేశారో, ఎంత గొప్పగా సెట్ చేశారు కార్యక్రమాలన్నీ అని ప్రకృతిబద్ధంగా ఉంటాయి మన అన్నీ. మనం మన ప్రకృతికి వ్యతిరేకం ప్రయాణం చేయం అసలు. మన ప్రకృతికి అనుకూలంగా లోబడి తనని మనకు అనుకూలంగా మార్చుకుంటే మన ప్రయాణం అంతా సాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ చాతుర్మాసం దీక్ష అనేది నాలుగు నెలలు ఆషాఢం మొదలు పెడితే మళ్ళీ రేపు పౌర్ణమి ఏకాదశికి, కార్తీక పౌర్ణమి ఏకాదశికి ముగిస్తాం.
ఏకాదశి. కార్తీక. అవును.
అంటే నాలుగు నెలలు. ఈ నాలుగు నెలలు కూడా చాలా ప్రకృతి అనుకూలమైనటువంటి వాతావరణం. సాధకులకి ఒకసారి భోజనం చేసినా కూడా మూడు సార్లు చేసినా సరిపోతుంది.
ఉండగలం. అవును.
నువ్వు ఒకసారి స్నానం చేసినా చెమట పట్టదు, చేతులు ఉండదు.
హ్మ్.
అట్లాగే నీకు తపస్సు చేసుకోవాలంటే బాగా అనువైనటువంటి దేహానికి బాగా శక్తి పెరిగిద్ది.
హ్మ్.
అదే నీకు మళ్ళీ కార్తీక మాసం వెళ్ళిన తర్వాత ఏమవుద్ది, చలి ఎక్కువ పెరిగిద్ది. అంటే ప్రకృతిలో అతివృష్టి అనావృష్టిలు ఉంటాయి కదా, అట్లా ఇవి ఉంటాయి.
హ్మ్. చెప్పు.
కాబట్టి మనకి ఈ నాలుగు నెలలని బాగా ఈ భక్తికి అనుకూలమైనటువంటి విధానాన్ని సాధన పెట్టి దీనికి చాతుర్మాస దీక్ష అంటే నాలుగు నెలలు ఒక వ్రతం దీక్ష పాటించాలి. ఏం పాటించాలి దాంట్లో ముఖ్యంగా మా ఫస్ట్ ఏం చేశారు, భౌతికమైనటువంటి మనిషికి ఒకే రోజు జ్ఞానం చేస్తే అర్థం కాదు. ఇందాక మనకు చెప్పారు ఐదు రకాల యజ్ఞాలు, లాస్ట్లో చెప్పే జ్ఞానయజ్ఞంలో పెట్టారు.
హ్మ్. అవును.
జ్ఞానం మొదట్లో అర్థం కాదు కదా, అందుకని ఆయన ఏం చెప్పారంటే ఫస్ట్ ఆహార నియమాలని ఈ దీక్ష కంకణం ఎవరైతే కట్టుకుంటారో దీనికి నువ్వు ఒక పూట భోజనం చేయాలి, మూడు పూట్ల స్నానం చేయాలి, నియమం తప్పకుండా తెల్లవారుజామున ఏకోజామున అంటే నాలుగున్నర ఆ ప్రాంతంలో లేవాలి, ఒక గంట సేపు ధ్యాన కార్యక్రమాలు జప కార్యక్రమాలు ఇవన్నీ చేసుకోవాలి, ఆ తర్వాత పూజా కార్యక్రమాలు ఇవన్నీ చేసుకోవాలి, స్వామివారికి ఆరతులు ఇవన్నీ ఇచ్చుకున్న తర్వాత సూర్య నమస్కారం పెట్టుకోవాలి.
అందుకని లాస్ట్‌లో పెట్టారు. హ్మ్. హ్మ్.
అక్కడతో ఆ ఉదయం కార్యక్రమాలు ముగుస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత మళ్ళీ పదకొండింటి దగ్గర నుంచి మళ్ళీ యజ్ఞాలని అవన్నీ ఇవన్నీ రకరకాల కార్యక్రమాలు, సంకీర్తన, సత్సంగాలు, ఇట్లా దైవికమైనటువంటి అంటే మనసు పక్కదారి పోకుండా దానికి అలా పెట్టి ఒక పూట మాత్రమే భోజనం పెట్టి అందులో మళ్ళీ ఉల్లిపాయ తినకూడదు, ఎల్లిపాయ తినకూడదు, ఇట్లాంటి కొన్ని నియమాలు పెట్టి, ఎందుకంటే ఇంద్రియాలను అదుపు చేయాలంటే నీ ఇంద్రియాల గురించి నీకు పూర్తిగా తెలిస్తేనే నువ్వు వాటిని అదుపు చేయగలవు.
హ్మ్. అవును.
ఏం తెలియకపోతే ఏం చేస్తావు? అసలు మనసు కథ తెలియాలి. మనకు మనసు కథ తెలియదు.
తెలీదు.
మనసు కథ చెప్పుకున్నాం అనుకో, ఆ కథలో దేవుడితో పని లేకుండా చెప్పొచ్చు కథ. ఆ కథ అనేది అంత గొప్పగా ఉంటుంది. నా మనసు కథ నేను చేస్తే మీ అందరి మనసు కూడా మీకు అట్టనే ఉంటుంది, ఇంకా కొత్తగా ఏం ఉండదు. అందుకని నీ గురించి నీకు తెలిస్తే ప్రపంచం అంతా నీలాగే ఉంటుంది అని చెప్పి మహాత్ములు మనకు చెప్పడం జరుగుతుంది. అందుకే భగవద్గీతలో సర్వాన్ని నీలో నిన్ను సర్వంలో దర్శించడం కనుక నీకు అలవాటైంది అనుకో అర్జున, ఇక నీకు సర్వం నీకు తప్ప మరి వాడు కనపడతాయా, లేదా నేను కనపడతా, లేకపోతే నువ్వే కనపడతావు అని చెప్పడం జరిగింది.
హ్మ్.
అందుకని మనసు గురించి అనేది అదుపులో పెట్టుకోవాలంటే ముందు భౌతికమైనటువంటి నియమాలన్నీ కట్టడి చేసి, ఇప్పుడు వాస్తవానికి యజ్ఞం ఇప్పుడున్న కాలానికి మనకు అవసరం లేదు, చేస్తాం. కాకపోతే ఎందుకంటే ఆ రోజు పెట్టిన ప్రకారం ఇవాళ నువ్వు ఎంత చేసినా కూడా శబ్ద కాలుష్యాన్ని, ఎందుకంటే అందరూ అసలు ఇప్పుడు మనకు ఆ నెయ్యి తెచ్చిన అదంతా కెల్తీలే.
హ్మ్.
అన్నీ అన్నీ కల్తీలతో తయారవుతుంది. అందుకని మన మనసు కల్తీలాగా పైన వస్తువులన్నీ కల్తీలైనప్పుడు కల్తీకి కల్తీ ప్ర ఏం ప్రయోజనాలు వస్తాయి చెప్పండి.
కల్తీ.
అందుకని ఇప్పుడు అంత లేదు. ఇవాళ కనీసం ఒక నెయ్యి మంచిది ఒరిజినల్ కొనాలి, రెండు వేలు పెట్టి కొనాలి. మనకు అవి నాలుగు వందలకు మూడు వందలకి ఎక్కడి నుంచి వస్తాయి కేజీలు? అందుకని ఇవాళ మనకు మెయిన్ ఇవన్నీ అసలు యజ్ఞాలు ఇవన్నీ ఎందుకు పెడతారంటే జ్ఞాన యజ్ఞాన్ని చేరటం కోసం.
హ్మ్.
అలా చేరాలంటే మన మహాత్ములు ఈ యొక్క చాతుర్మాస దీక్షలు ఏంటంటే ఎంతోమంది మహాత్ములు చెప్పేవాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు. ముఖ్యంగా యజ్ఞం జరిగేటప్పుడు మన పురాణాలన్నీ మనకు చెప్పేది ఏమిటంటే ఈ శౌనకాది మహర్షులందరూ ఈ యొక్క చాతుర్మాస దీక్షలు ఈ పాటిస్తుంటే వాళ్ళ దగ్గర సూత మహర్షి వచ్చేవాడు.
హ్మ్.
సూత మహర్షి ఎవరు? వేదవ్యాస మహర్షి యొక్క ప్రియ శిష్యుడు. ఆయన రాగానే ఆయనకి వీళ్ళు ఎదురెళ్ళి స్వాగతం పలికి ఆయన కాళ్ళు కడిగి అర్ఘ్యపాద్యాలు సమర్పించి ఆయన సింహ సుఖాసనం మీద కూర్చోబెట్టి ఏ రోజుకు ఆ రోజు కొత్త కొత్త విషయాలు ఏమైనా ఉన్నాయా ఆయనని మన అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, ఇతిహాసాలు మొత్తం వేదాల దగ్గర నుంచి ఆయన ముఖపద్మం నుంచి అన్ని శ్రద్ధగా కూర్చొని, ఆ రోజుల్లో మరి మైకులు లేవు, కరెంట్ లేవు, అయినా సరే ఉదయం ఆరింటి నుంచి నైట్ పదింటి దాకా కాలక్షేపంగా ఆ యొక్క వినేవాళ్ళు ఇన్న ప్రతి మాట వాళ్ళకి ఆ చిత్తంలో నాటుకునేది.
అని తెలుసుకునేవారు.
ఇవాళ మనకి ప్రచారం ఎక్కువైంది, ఆచరించడం తక్కువైంది. ఇవాళ సమాజంలో మెసేజ్ ఇప్పుడు నేను మాట్లాడింది ఇంకొక గంటలో ఇక్కడ పెడితే అమెరికాకి వెళ్ళిపోతుంది.
అవును.
కానీ అప్పుడు తెలిసేదా? ఇప్పుడు గుంటూరులో మాట్లాడితే అప్పుడు మనకు తెలిసేది కాదు. ఇది తెలియాలంటే అదో జరిగిందంట, పాపం పూర్ణానంద గారు కార్యక్రమం పెట్టారంట అనుకోవడానికి మనకు నెల పట్టేది అప్పుడు.
మనిషి ఎప్పుడుకో. అవును.
కానీ ఇప్పుడు సమాచారం పెరిగింది, దాన్ని ఆచరించడం అనేది బాగా లోపం ఏర్పడింది మనకు.
హ్మ్.
అందుకని అట్లా నీకు ఆయన దగ్గర వినేవాళ్ళు ఈ పురాణాలు ఇవన్నీ ఇంట కాలక్షేపం అట్లా ఆ యొక్క నమ్మకాలు విశ్వాసాలతో పరిశోధనలతో రకరకాల తపస్సుల ద్వారా ప్రతి పదం మీద ఏమై ఉంటుంది ఇదేమై ఉంటుంది అని సత్యాన్వేషణ పూనుకునేవాడు. పూనుకొని సత్యాన్వేషణ, ఆత్మాన్వేషణ, దైవాన్వేషణ, ఈ అన్వేషణలో తను తాను వెతుక్కోవటంలో తన్ను ముందు బయట ఉన్నట్టుగా కనుక్కొని తర్వాత లోపల ఉన్నటువంటి ఆత్మనే దైవంగా దర్శించి వారు పునీతులు అయ్యేవాళ్ళు. ఆ తర్వాత జ్ఞానం మనకి భక్తి వల్ల జ్ఞానం వస్తుంది. జ్ఞానం వచ్చిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ సత్కర్మలు చేయాలి. ఇప్పుడు పూర్ణానంద గారు వాస్తవానికి ఆయనకి డెబ్బై రెండేళ్ల వయసులో ఇదంతా అవసరం అనిపిస్తుంది నాకు. కానీ పాపం మరి వాళ్ళ దంపతులు పాపం ఆమె ఎంత కష్టపడుతుంది ఇప్పుడు ఇంతమందికి వంట చేయటం ఇవన్నీ.
అవును. ఎంతమంది కోసం. అవును.
మరి ఆయన కూడా ఈరోజు ఈ మధ్య నాలుగైదు వినాయకుల దగ్గర అచ్చకత్తం చేస్తున్నాడంట.
హ్మ్. చేస్తాను.
మరి ఇరవై నాలుగు గంటలు ఏదో సేకరి చేస్తా ఉన్నాడు.
అవును.
ఎందుకు ఈ కర్మయోగం అంత అవసరం లేదు ఆయనకి? జ్ఞానం వచ్చింది కదా కొంత అంటే, వచ్చినా కూడా జ్ఞానం వచ్చిన వాళ్ళు ఏం చేయాలంటే దైవానికి ప్రజలకి వారధిగా మధ్యలో ప్రజాహితం కోసం ఎప్పుడు కూడా మళ్ళీ సత్కర్మలు ఆచరిస్తూనే ఉండాలి.
హ్మ్. అదే చెప్పారు కదా! నేను మీకోసం చేస్తున్నాను.
తెలిసిన ఆదర్శం కోసం వాళ్ళు వాళ్ళు ఆచరించలేదనుకోండి, ఇప్పుడు సపోజ్ నాలాంటి వాళ్ళు నేను ఇంకేముందిలే మెలకుండా ఉంటే మీరు కూడా ఏం గురుగారు మెలకుండా ఉండగా మనకు అవసరం అనుకుంటారు.
అవును.
అందుకని వాళ్ళు మహాత్ములు వాళ్ళకి తెలిసిన విషయాన్ని పక్కన పెట్టేసి వాళ్ళు అందరితో పాటు అందరిలాగే పూజా కైంకర్యాలు కానీ యజ్ఞాలు కానీ ఇవన్నీ కూడా ప్రజాహితం కోసం సమాజంలో మంచి పెరగాలంటే మంచిని నడవాలంటే మంచి వ్యక్తులు ముందు బయటకు రావాలి, వాళ్ళు నడిచి చూయించాలి.
హ్మ్. అవును.
అట్లా చూయించినటువంటి వాళ్ళే మన రాముడు, కృష్ణుడు, వీళ్ళందరూ కూడా. ఆ విధానంలో మనం కొనసాగటం కోసం ఆ పురాణాలు అవన్నీ తెలుసుకొని అట్లా ఆచరించి జ్ఞానం వృద్ధి చెందిన తర్వాత ఋషులందరూ కూడా మళ్ళీ సమాజంలోకి వచ్చి సమాజంలో మంచి చెడులు విభజన చేసి మంచి సమాజ నిర్మాణం కోసం వారి జీవితం అంతా కార్యదీక్షతో ఒక లక్ష్యంగా పనిచేసేవాడు. అట్లా పనిచేసి ఎంతోమంది అసలు ఈరోజు మనం ఇలా ఉన్నామంటే, ఈ వస్త్రం మనం కట్టుకుంటున్నాం అంటే మనకి ఏమైనా తెలుసా చెప్పండి? ఏమి తినాలో ఏమి తినకూడదో అవన్నీ కూడా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఎట్లా మానవ జాతి ఉత్తీర్ణత పొంది ఉన్నతమైన స్థానాలను అలంకరించి మానవ జన్మ యొక్క పరిపూర్ణత ఎట్లా పొందాలి అనే దాంట్లో మనకు అనేక రకమైన గ్రంథాలు, అనేక రకాలుగా మహాత్ములు అనేక రకమైన మార్గాల్లో మనకు సూచించారు. అందులో ముఖ్యంగా మానవ జన్మ వచ్చింది, దీని యొక్క ఏమిటి దీని యొక్క పూర్ణత అంటే మానవ జన్మ సాఫల్యం సార్థకత రెండూ పొందాలి అంటే మనకు చతుర్వేద పురుషార్థాలను సాధించాలి అనేది పురాణాలు, ఇతిహాస గ్రంథాలు అన్నీ చెప్పే మాట ఏమిటంటే చతుర్వేద పురుషార్థాలను సాధించడమే ఈ యొక్క మానవ జన్మ యొక్క అంతిమ లక్ష్యం అని చెప్పారు. మనకు రామాయణం చెప్పినా భారతం చెప్పినా మొదట్లో చదువుతారు, చిట్ట చివరిలో అదే శ్లోకం చదువుతారు.
ఉమ్.
అంటే ఏమిటి చతుర్వేద పురుషార్థాలు?
ధర్మ, అర్థ, కామ, మోక్ష.
ధర్మము, అర్థము, కామము, మోక్షము, ఈ నాలుగు. కానీ ప్రపంచంలో అర్ధకామాల గురించి ఎంటబడేది ప్రపంచం అంతా ఉంది. ఎందుకంటే అర్థం అంటే ఏమిటి?
ధర్మం లేదు.
ధనం, భూమి, అలా అనేక రకమైన ఆస్తిపాస్తులన్నీ సమకూర్చుకోవడం అర్థం. అర్థం అంటే ఏమిటి? అర్థం లేని వాడి మాట వ్యర్థం అంటుంది లోకం. ధనం ఉండాల్సిందే, కానీ ధనం లేని వాడి మాట చెల్లుబాటు కావట్లా. అలాగే కామం అంటే ఏమిటి? కోరికలు. కోరికల్లో మితిమీరిన కోరికల్ని. కామం అంటే చతుర్వేద పురుషార్థాన్ని తీర్చుకోవడం తప్పులేదు, అంటే అందులో భాగమే. కానీ మితిమీరి కోరిక అనుకోండి, అది నీకు మళ్ళీ హాని చేస్తుంది, లోకానికి మళ్ళీ హాని తలపెడుతుంది, దానివల్ల మళ్ళీ నీకు కూడా అశాంతి ఏర్పడుతుంది అని చెప్పడం జరిగింది. కానీ ప్రపంచం అంతా ఏం చేస్తుందంటే అర్థకామాలు అమ్మటి ఎమ్మడబడుతుంది. కానీ మన భారతీయ ఋషులు కనిపెట్టింది ఏమిటో తెలుసా? ధర్మాన్ని, మోక్షాన్ని, ఈ రెండు కనిపెట్టారు. ఈ రెండు మనకు మాత్రమే తెలిసిన సూత్రాలు. ఎందుకంటే మనకు ఏమైనా చేయి, ధర్మంగా నడు. ధర్మం ద్వారా నువ్వు లక్షలు కాదు వేల కోట్లు సంపాదించుకుని, నేను తప్పని చెప్పలా, నువ్వేమైనా చెయ్యి, కానీ ధర్మాన్ని ముందు పెట్టు. అలాగే నువ్వు ధర్మం ద్వారా అర్థాన్ని, ధనం సంపాదించు, ధర్మం ద్వారా నువ్వు కామాన్ని, భార్యాభర్తలు ఉన్నారు, వారికి ఎవరికి దాన్ని కాదనేది ఏముంటుంది సాంపత్యంలో? వారు ఎంత బాగా అన్యోన్యంగా ఉంటే అంత గొప్ప ఆది దంపతులుగా ఆరాధిస్తాం మనం కదా.
అది నమస్కరిస్తాం చూసిన వాళ్ళు కూడా.
అదే తప్పని మనకు లోకం చెప్పలేదే. అసలు మన వివాహ కళ్యాణం ఏ మతంలోనైనా మానవుడు వృత్తి అంతా చూడండి, ఆరి తల్లిదండ్రులు వీరి తల్లిదండ్రులు ఆయన వివాహం చేసి గదిలోకి పంపించి ఆయన తలుపులేసి మనం బయట కూర్చొని అది ఒక యజ్ఞంలాగా మనం భావించడం, అదే మనకు తప్పు అనిపించదు.
చెప్పలేదు.
ఆ సృష్టి యొక్క మానవ జాతి ముందుకు సాగాలంటే దాన్ని యజ్ఞంగా భావించాం మనం, అది తప్పను.
సాగాలి.
కానీ అది పక్కదారిపోతే తక్కువ ఉంది. అందుకనే మన సైనికుడు మనకు ఒక ప్రమాణం చేసి సైనికుడు దేశ సరిహద్దుల్లో పోతున్నాడు. ఏమని? ఈ దేశానికి ఏమైనా సరే నా ప్రాణాలు అర్పించాను కాపాడుతా అన్నాడు.
నేను కాపాడుతాను.
మనందరం ఏమన్నాం? మేమందరం కష్టపడి సంపాదించింది నిన్ను నీ కుటుంబాన్ని బతికిస్తాం. ఇప్పుడు మన ప్రభుత్వం ఇచ్చే వారిని పోషించేదంతా ఎక్కడి నుంచి వస్తుంది? మన కష్టం, అంతే కదా.
హ్మ్.
ప్రభుత్వం అంటే ఏమిటి? ప్రజలు.
అవును.
అట్లాగే వాళ్ళందరినీ వాళ్ళ కుటుంబాన్ని మనం పోషిస్తున్నాం. సైనికుడు అక్కడ ప్రాణాలకు తెగించి అవసరమైతే అవతల ఆ దేశస్తులు వస్తే పది మందిని చంపినా మనం వారికి చక్కగా స్వాగతం పలికి దండలేసి వాళ్ళకి అవార్డులు రివార్డులు ఇస్తాం.
హ్మ్.
ఎందుకని? మనిషిని చంపితే వాస్తవానికి తప్పు కదా.
హ్మ్.
కానీ మరి ఎందుకు వారిని మనం గౌరవిస్తున్నాం అంటే ధర్మం ప్రధానమైంది.
మనల్ని కాపాడారని.
అదే ఇక్కడ మనం ఎవరినన్నా ఒక మాట అన్నాం అనుకో, వెంటనే తీసుకుపోయి స్టేషన్లో పెడతాం, ఇది తప్పు. కానీ అక్కడ చంపితే రైట్ అయింది.
అవును.
అందుకని మనకి అందుకని భారతంలో ఇరవై ఒక్క లక్షల మందిని చంపినా కూడా తప్పనిపిలా, మొత్తం స్వర్గానికే చేరారు. కారణం ఏమిటంటే ధర్మం ధర్మం ప్రకారం యుద్ధం జరిగింది అక్కడ.
అవును.
ఆ యొక్క కురుక్షేత్రం అనే పుణ్యస్థానం అది. అక్కడ ఎవరు యుద్ధం చేసినా ధర్మం ప్రకారమే చేస్తారంట.
హ్మ్.
ఎవరు యుద్ధంలో మరణించటం కూడా అది వీరునికి ఒక గొప్ప లక్షణంగా భావించేవాళ్ళంట.
హ్మ్.
వాళ్ళందరూ కూడా తర్వాత మనకి భారతం ఇదంతా అయిపోయిన తర్వాత ముగింపు స్వర్గారోహణ పర్వంలో పోతే అందరూ స్వర్గంలో కనబడుతుండ్రు.
స్వర్గంలో కనపడతారు.
వీళ్ళందరూ మరి దుర్మార్గులు కదా, స్వర్గం ఏమిటి అంటే అక్కడ మళ్ళీ కొంత విభజన చేశారు ఇవన్నీ.
మరణించారు కాబట్టి.
అందుకనే మనకి ధర్మం ప్రధానం.
హ్మ్.
ఇక మోక్షం అనేది ఎవ్వరికీ తెలియనటువంటి రహస్యం మన వాళ్ళు మాత్రమే కనిపెట్టారు. ఎట్లా ఈ మోక్షం ఏమిటి? మోక్షం అనేది ఏమిటి అంటే మనకి మోక్షం అంటే దేహం వదిలిపెట్టిన తర్వాత జీవుడు వేరే, దే జీవుడు పరమాత్మలో కలిసేది మోక్షం అనరు. జీవించి ఉండగానే జీవన్ముక్తుడు.
అవును.
విమోచన, మోక్షం అనే పదానికి అర్థం ఏమిటంటే సంస్కృతం తెలుగులో విమోచన అంటే జీవి ఎప్పుడు కూడా విముక్తిని పొంది ఉండాలి.
విమోచన.
అంటే మనకు భగవద్గీత ఒకే ఒక శ్లోకంలో చెబుతుంది, నువ్వు అన్నీ చెయ్యి కానీ దేనికి అంటకుండా ఉండు. ఆ ఒక్క సూత్రాన్ని మనం, అది మనకు రహ అది ఒక చాలా గొప్ప రహస్యం. ఈ రహస్యాలు తెలిసే కొంత అబ్బాయి ఏముంటుంది అసలు అనిపిస్తుంది మనకి. నువ్వేమైనా చెయ్యి కానీ నువ్వు దానికి అంటకుండా ఉండే మార్గాన్ని కృష్ణ భగవానుడు మనకు సూచించిండు. అందుకని ఆయన ఏమన్నాడు అర్జునుడితో, అయ్యా నాకు కార్యక్రమాల పట్ల ఇట్లా చంపుతున్నాను చేస్తున్నాను అనేటువంటి కర్తృత్వ భావం నాకు లేదు, అందుకే నేను ఎన్ని వేల మందిని సంహారం చేసినా అది నాకు అంటట్లేదు. కానీ నువ్వేమనుకుంటున్నావు అంటే నేనే యుద్ధం చేస్తున్నా నేనే యుద్ధం చేస్తున్నా అనుకుంటున్నావు. అందుకని నీకు జరుగుతా ఉన్నది కాబట్టి నువ్వు కాదు, నువ్వు నిమిత్త మాత్రంగా ఉన్నావు. వాస్తవానికి నేను కూడా అలానే ఉన్నా, కాకపోతే నేను దైవానికి ప్రతినిధిగా ఉన్నానని నాకు తెలిసింది కాబట్టి, నేను దైవమేనని నాకు అర్థమైంది కాబట్టి అందుకని నేను చెప్పినా నువ్వు చేయి అన్నాడు ఆయన. అలా మనకి ఆ మోక్ష మోక్షం అనేది ఏమిటంటే జీవన్ముక్తుడుగా ఎప్పుడు నువ్వేమి చేసినా చేసిన అయిపోయిందంతా శివార్పితం, మనకేం సంబంధం లేదు. ఎవరన్నా తిట్టేంత శివార్పితం, పొగిడేంత శివార్పితం, నువ్వు దేనికి అంటుకోవాల్సిన పని లేదు. అట్టని నువ్వు కర్మలను వదిలిపెట్టాలని కాదు, ఎప్పుడు కర్మలు చేస్తూ ఉండాల్సింది. కాకపోతే కర్మలు ఏం చేయాలనే దాంట్లో మనకు భగవద్గీత మళ్ళీ స్పష్టం చేసింది. నువ్వు ఏ ఫలాలు కావాలని అందరం, ఇప్పుడు ఏ మనిషి ఏ పని చేసినా మనకు మంచి ఫలితం వస్తే బాగుండు అనుకుంటాం. మంచి ఫలితం అంటే ఏమిటి? సంతోషం, సుఖం, ఆనందం.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ జీవి యొక్క లక్షణం. అది కోరుకుంటా ఉంటది. నన్ను బాగా ఎవరైనా గౌరవిస్తే బాగుండు, నన్ను ప్రేమిస్తే బాగుండు, నన్ను బాగా చూసుకుంటే బాగుండు వాళ్ళ ఇంటికి పోతే, ఇవన్నీ కూడా సంతోషానికి సింబల్స్. అలా చూసుకోవాలంటే ఏం చేయాలి? ఇవన్నీ నువ్వు చేయాలి ముందు.
నువ్వు చేస్తే నీకు చేయబడుతుంది. అందు కాబట్టి మనకి ఇవన్నీ చేయాలంటే మనకు ఆ ప్రకారం మనకి కర్మ, ఏ కర్మ చేస్తే ఏ ఫలితం వస్తుంది, ఏం ఫలితం కావాలని కోరుకుంటే ఆ కర్మ ఏమి చేయాలో ఈ మొట్టమొదట మనకి అది తెలియాలి. అది మన కర్మయోగంలో కీలకమైనటువంటి సూత్రం. ఇప్పుడు నీవు మంచివాడు అనిపించుకోవాలంటే ఇట్లాంటి భక్తి పూజ కైంకర్యాల్లో పోతే మంచివాడు బాగా బాగా పోతుండు, మంచి పనులు పనులు పోతుండు, డబ్బులున్నా కూడా మంచి దాన ధర్మాలు బాగా చేస్తుండు, యజ్ఞానికి ఖర్చు పెడుతుండు, గురువుగారి సాయం చేస్తుండు, ఎప్పుడు పది మందిని ఏం ఆశించకుండా తన సొమ్ము ఖర్చు పెడుతుండు, మంచివాడు అనరా? అదే పోయి బ్రాందీ షాపుల్లోనే ఏడాడో ఉన్నాం అనుకో, నేను మంచోడు అంటది లోకం. అందుకని మనం ఏం చేయాలో ఏం చేయకూడదో ఇవన్నీ మనకు తెలిస్తే దాన్ని బట్టి నీకు ఏం ఫలాలు కావాలో ఫలాలకు తగ్గ పనిని ఎంపిక చేసుకుంటే పనిలోనే ఉన్నది మొత్తం అంతా. నీకు ఫలితం కావాలంటే నీకు ఫలితం కోరితే రాదు, పని చేస్తే వస్తుంది. కానీ నువ్వు ఏ పని చేస్తావో ఆ ఫలితం తప్పదు. నీకు చేసే ప్రతి పని నీకు నీడలాగా వెంటబడుతుందని మహాత్ములు సూచించారు. అందుకనే నీకు వయసును బట్టి, అందుకని మనకి నాలుగు రకాల ఆశ్రమాలని పొందుపరిచారు. ఇందాక మన గురువుగారు మనం చెప్పారు కదా నాలుగు రకాలు. అలాగే మనం బాల్యంలో బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థానం, సన్యాసం. ఇవి మనకు పూర్వంలో ఎలా ఉండేవి అంటే ఈ నాలుగు విడివిడిగా ఉండేవి. కానీ ఇప్పుడు మనకున్న పరిస్థితి ఏంటంటే వాళ్ళు వేలు లక్షల సంవత్సరాలు బ్రతికారు. మన చరిత్రల ప్రకారం తీసుకుంటే రాముడు పదకొండు వేల సంవత్సరాలు బ్రతికాడు అంటే చాలా తక్కువ అంట. దశరథ మహారాజు అరవై వేల సంవత్సరాలు జీవించారు. ఇక ఋషుల గురించి చెప్పాలంటే లక్షల సంవత్సరాలు. అప్పుడు పూర్వం మనకి కృతయుగం లెక్క తీసుకుంటే లక్ష సంవత్సరాలు మానవుడు బ్రతకడం ఒక లెక్క, ఒక వంద మంది సంతానం కనటం ఒక లెక్క. వంద మంది అంటే దశ మనకి వశిష్ఠ మహర్షికి విశ్వామిత్ర మహర్షికి వంద మంది వాళ్ళకి ఒక్కొక్కరికి. ఇప్పుడు మనకు మనం మన మా చిన్నతనంలో నలుగురు అనేది ఒక లెక్క, తర్వాత మా దగ్గరికి వచ్చేసరికి ఇద్దరు అయిన, ఇలా ఒక్కడు కూడా కష్టమైపోయింది అనుకోండి. అట్లా మనకు ఒక లెక్క ఉన్నది. ఆ లెక్క ప్రకారం ఏంది, మనకి నాలుగు రకాల ఆశ్రమాలని చిన్నప్పుడు బాల్యంలో చక్కగా చదువుకొని గృహస్థం వచ్చిన తర్వాత వివాహం చేసుకొని ఆ తర్వాత కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత వానప్రస్థానాన్ని కుటుంబాన్ని వదిలేసి వెళ్ళి చేసేవాడు. ఆ తర్వాత జ్ఞానం వచ్చిన తర్వాత సన్యాసిగా మారేవాడు. అలాంటి ఆశ్రమాలు నాలుగేంటిని. కానీ ఇప్పుడున్న నవీన విధానంలో మహాత్ములందరూ ఈ వందేళ్ల కాలంలో ఈ మధ్యకాలంలో మనకి ఏం చేశారంటే, అంత నీకు లాంగ్ పీరియడ్ లేదయ్యా, మనిషికి ఉన్నదే ఇవాళ యాభై అరవై ఏళ్ళు బ్రతుకుతున్నాడు అందు కాబట్టి గృహస్థంలోనే బాల్యం, గృహస్థంలోనే వానప్రస్థం, గృహస్థంలోనే సన్యాసం. ఇవన్నీ ఇప్పుడు మన ఇప్పుడు పూర్ణానంద గారు వీళ్ళు చేసే పని ఏంది, వాళ్ళు గృహస్థులు, కానీ అందులోనే బ్రహ్మచర్యం ఉన్నది, అందులోనే వానప్రస్థానం ఉన్నది, అందులోనే ఏది అంటకుండా సన్యాసం ఉన్నది. ఇప్పుడు మనందరం చేయాల్సిన పని కూడా అదే, గృహస్థం గృహస్థమే, అందులోనే నీకు ఒక వారమో రెండు వారాలు కొన్ని నియమాలు పెట్టుకొని నియమాలను పాటిస్తా, ఆ తర్వాత వానప్రస్థానం అంటే తపస్సులు జపాలు ఇట్లాంటి కార్యక్రమాలు చేసుకుంటా, ఆ తర్వాత సన్యాసం అంటే ఏది అంటకుండా మొత్తం శివార్ప.